రంగారెడ్డి జిల్లా కురుమ సంఘం ఆధ్వర్యంలో మీర్పేటలోని ఫంక్షన్ హాల్లో ఘనంగా 2026 వార్షిక క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి రంగారెడ్డి జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు మరియు జిల్లాలకు కూడా మాజీ ఎంపీటీసీ సిద్ధాల దశరథ కురుమ ఆధ్వర్యం వహించారు. మాజీ ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గే మల్లేశం మరియు భువనగిరి కంటెస్టెడ్ ఎంపీ క్యామ మల్లేష్ తో పాటు జిల్లా వ్యాప్తంగా పలువురు కురుమ సంఘం సభ్యులు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది.
వస్తుంది కదా అని మాట్లాడింది. కానీ రంగారెడ్డి జిల్లా ఆఫీసర్ల పెట్టలేము కదా. అది ఎక్కడైంది? ఇది తూర్పుకి అయితే అది మొత్తం పడమటికి అయిపోయింది. ఒక కునాకు అది ఇంచుమించు బార్డరు మేడ్చల్ జిల్లాకు వచ్చేటట్టు అయిపోయింది అది. కనుక మనకు సెంటర్ పాయింట్ అది అవుతుంది. ఎవరన్నా ఇప్పుడు ఆ పెద్ద మనిషే కాదు, ఎవరన్నా మాట్లాడదలుచుకున్న వాళ్ళు నేనేం చేసినా, నేను కులంలో పుట్టిన, కురుమ కులంలో పుట్టినా, నేనేం చేసిన కులానికి, నువ్వేం చేస్తున్నావు, ఇది మనం ఆలోచించుకోవాల్సిన పద్ధతి. నేనేం చేయలే, నేను పండుకున్నా, నేను కూర్చున్నా, తిన్నా, తిరుగుతున్నా, కానీ నేను అడుగుతున్నా అంటే పద్ధతి కాదు. మనం కులానికి ఒక్కొక్క ఊళ్ళ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏది చేసినా కులం పట్టించుకోవాలి, అక్కడనే పరిష్కారం చేసుకోవాలి, చేపాలి, మంచిగా ఉండాలి. మనం అట్లున్న రోజుల్నే ఒక ఐకమత్యంగా ఉంటాం. ఇది ఎప్పుడు వస్తుంది ఇంకా అంటే మనము మన పిల్లలు అయ్యిండ్రు, ఇంకా పిల్లల్ని బాగా చదివిపించినప్పుడు ఇది తప్పకుండా ముందడుగేస్తుంది. మనం ఏం చెప్పవలసిన అవసరం, పిల్లల్ని చదివిపియండి. ఎవరన్నా గరీబోళ్ళు ఉంటే సంఘానికి అప్పచెప్పు, మంచి మంచి స్కూల్లో మంచి కాలేజీలో ఏపిస్తాం, చదివిపిస్తాం. ఇక అంతకంటే మేము ఇంకెక్కువేం చేయలేము. కనుక ఒకటే, ఇప్పుడు ఒక మంచి బాటల మంచి తోవల సంఘం బ్రహ్మాండంగా నడుస్తుంది, మంచిగా ఉన్నది. కనుక మీరందరి సహకారం కూడా సంఘానికి అవసరం. నేను డబ్బు సహకారం అంటలేను, ప్రతి దాంట్లో ఎట్లనే కానీ డబ్బుది వదిలిపెట్టి, డబ్బు ఇప్పుడు సంఘానికి అవసరం లేదు. ఆనాడు ఎగ్గే మల్లేశం వచ్చినప్పుడు 5 రూపాయలు ఎవ్వరు మాకు ఇయ్యలే. రేపు క్యామ మల్లేశంను ప్రెసిడెంట్ చేసిన నాడు 10 లక్షలు, 15, 20 లక్షలు ఎంత వస్తుందో ఆయన చేతిలో పెట్టేస్తాం. ఇక ఆయన ఏం చేస్తాడో ఆయన జిమ్మదారి.
నాకు 5 రూపాయలు ఎవరు ఇయ్యలే. నా జేబులో పైసలు పెట్టి తిరిగిన, ప్రతి జిల్లా 4-4 సార్లు తిరిగిన. లేకుంటే నాకెందుకు ఇంత పట్టు వస్తుంది? నేను కూడా అందరి లెక్క నేను కార్డులు కూడా, నా దగ్గర కార్డు లేదు, కార్డులు కొట్టించుకొని ఆయనకు ఈయనకు నేను కుర్మ సంఘం ప్రెసిడెంట్ను, నేను ట్రస్ట్ బోర్డు చైర్మన్ను అని కార్డులు ఇచ్చుకుంటా ఇంట్లోనే కూర్చుంటే నన్ను అడిగిన వాళ్ళు ఎవరు, చేసిన వాళ్ళు ఎవరు? ఈ పెద్ద మనిషి అడుగుతుండేనా, ఇంకెవరన్నా అడుగుదురా? ఎవరు అడిగారు? పోయిన వాళ్ళని ఎవరన్నా అడిగిర్రా? ఎవరు అడగలే. కనుక మనం అంతా ఒక బంధువులం, ఒక బంధువులం కలిసిమెలిసి పని చేసుకుందాము, సంఘాన్ని ముందుకు తీసుకుపోదాం. మా దశరథ అన్న ఏమన్నా అనుకోని కానీ ఒక్కనాడు కూడా గాడికి పోదాం పావే, గీనని అడుగుదాము, గీ జాగ తీసుకుందాము, ఇది కడదాము ఒక్కనాడు అన్నాడు. నేనే ఫోన్ చేసి చెప్పాలి, దశరథ అన్న ఇక ఆయన వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే, లెటర్ నా దాని మీదనే పెట్టి ఇచ్చి సంతకం తీసుకొని చేయాలి. కేసీఆర్ ఉన్నప్పుడు ఆ పని కాలేదు. ఇప్పుడు నేను మొన్న మొన్ననే జాయిన్ అయినా కనుక రేపు పోయినప్పుడు ఎమ్మెల్యే ఉంటాడు, మల్లేష్ ఉంటాడు, ఇంకో మన రేవన్న కూడా వస్తుండు, ఇంకో పెద్ద మనిషి వస్తుండు. మేము ఒక 5 మంది కలిసి పోయి మీరు అడిగినారా? ఇప్పుడు ఒక్క మాట చెప్తున్నా, ఒక్క మాట, రంగారెడ్డి జిల్లాకు మనకు స్థలం కావాలి అని ఏ పెద్ద మనిషి కూడా మనల్ని అడగలే, చేయలే. నేనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా, సీఎం దగ్గరికి పోతున్నా, రంగారెడ్డి జిల్లాకు 1 ఎకరా. ఎందుకంటే అన్ని జిల్లాలలో అయిపోయినాయి బిల్డింగ్లు, అంటే నేను పండిచ్చిన బిల్డింగ్లు రంగారెడ్డి జిల్లాలోనే లేదు. నేను రంగారెడ్డి జిల్లాలోని లేదు అంటే అవకాశం అట్లా రాలే. ఎందుకు రాలేదంటే మనకు కోకాపేట 5-10 ఎకరాలు ఇచ్చిండ్రు, కానీ ఆ శ్రీనివాస్ యాదవ్ అప్పుడు నేను ఎమ్మెల్సీ లేను, 5 ఎకరాలు ఆయన జబర్దస్త్ ఇద్దరు కలిసి ఒక పొత్తుల్లే 10 ఎకరాలల్లా ఒకటే బిల్డింగ్ కడదాం, నువ్వు చైర్మన్ ఉండు, నేనేనేళ్ళు బతుకుతా, ఏ ఇవి వద్దు, సిద్దిపేటలో గట్లనే గుంజుకుర్రు గొల్లోళ్ళు, మా దగ్గర ఈడ ఎవలా అవసరం లేదు, అలాగనే చేద్దాము అని అలాగే చేసినాం. అట్లా చేసినాం కనుక అందరం కలిసికట్టుగా మంచిగా చేద్దాం. ప్రతి సంవత్సరం ఏదేమన్నా ఉండని దశరథ ఖర్చు పెట్టుకొని అధ్యక్షునిగా ఉన్నందుకు క్యాలెండర్ అయితే చేపిస్తుండు, చేపుతుండు. ఇక అంత పెద్ద బాధ్యత నాతోనే ఇప్పటిదాకా కాలే, దశరథన్నతోనే అవుతుందా? పోయి ల్యాండ్ తీసుకోవాలి, చెయ్యాలి, చేపాలి, కట్టాలి అని అంటే కాదు, చేస్తాం. సంఘ పరంగా కానీ మా పరంగా కానీ రంగారెడ్డి జిల్లాకు ఏ జిల్లాలో లేనటువంటి మంచి బంగ్లా కడదాము. ఇసొంటి మీటింగులు అయితే ఆ బంగ్లాలనే మనం పెట్టుకుందాం, మంచిగా పెద్ద ఎత్తున కడదాం. 1 కోటి రూపాయలు ఉంటే కోటి రూపాయలు ఇంకా వేరే దగ్గరికి వెళ్ళి తీసుకొస్తా, ఒక 2 కోట్లు పెట్టి కడదాం, చేద్దాం. రంగారెడ్డి జిల్లాను నంబర్ 1 జిల్లా బిల్డింగు అనేది చూపిద్దామని చెప్పి మీకు మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా కుల బాంధవులందరికీ కూడా హృదయపూర్వక శరణార్థి తెలియజేస్తూ జై కుర్మా, జై కుర్మా, జై జై కుర్మా.
జిల్లా కుర్మ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నూతన సంవత్సర క్యాలెండర్ కార్యక్రమాన్ని తప్పకుండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న జిల్లా కుర్మ సంఘం అధ్యక్షులు పెద్దలు సిద్ధాల దశరథ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ పెద్దలు మల్లేశన్న గారు, ప్రధాన కార్యదర్శి నారాయణన్న గారు, నరసింహన్న గారు, యువత అధ్యక్షుడు అరుణ్ కుమార్ గారు, సత్యనారాయణ గారు, రాయప్ప గారు, సదానంద గారు, సీనన్న గారు, వెంకటేష్ గారు, చెల్లెన్న పేరు పద్మ, రేణుక, వేదికను అలంకరించిన కుల పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కుల బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ప్రతి సంవత్సరం దశరథన్న జిల్లా ప్రెసిడెంట్ కాకముందు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుండు, సంతోషం. దేవుని దయ వల్ల కుర్మలు, మన కుర్మల దాంట్లో సోమరిపోతులు కూడా ఎవ్వరు ఉండరు, అందరు కష్టం చేసుకొని బతుకుతారు. దేవుని దయ వల్ల అన్ని కులాలల్లా ఈనాటి పరిస్థితులలో కూడా సమాజంలో బతకడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులల్లో మరి ఆ భగవంతుని దయను మన డిఎన్ఏలా కష్టం చేసే డిఎన్ఏ ఉందో అర్థం కాదు. కానీ మన జాతి సమాజంలో గౌరవంగా బతుకుతారు. సమాజంలో సౌకర్యానికి పోయినా బజార్లో అప్పు పుట్టే పరిస్థితి ఉంటుంది, ఓ గౌరవంగా బతికే కులం. కానీ ఇవాళ సమాజంలో గౌరవంగా బతికి సమాజంలో నా బతుకు తెరువు నేను బతుకుతామంటే మనిషిని గౌరవంగా చూసే పరిస్థితులు మాత్రం సమాజంలో లేవు. దానికి మనము బంగారం కన్నా మాసమెత్త అధికారం గొప్పది. ఇవాళ ఒక కార్పొరేటర్ అయితే నీ ఏరియాల ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక రిలయన్స్ అధినేత వచ్చి ఒక షాప్ పెట్టాలన్నా కార్పొరేటర్ను కలుస్తాడు. కానీ ఈ జిల్లాలు కూడా ఉన్న పెద్ద ధనవంతుని పోయి కలవడు. అధికారానికి ఉన్న పరిస్థితులు అవి. దాదాపు ఒక 10-15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం సరూర్ నగర్ మండల మన సోదరిమణి లావణ్య ఎంపీపీగా చేసినటువంటి పరిస్థితులు.
దశరథ్ అన్న గిట్ల ఎంపీటీసీ చేసిండు కదా, ఎంపీటీసీ అవే కానీ ఇంత పెద్ద సమాజానికి అవే కాదు. నేను ఒకనాడు గత అసెంబ్లీ ఎన్నికలలో మల్లేశన్న ఉండు మేమున్నాం, సబితా ఇంద్రారెడ్డి గారి ప్రచారం కార్యక్రమంలో ఉన్నప్పుడు, మేడం మరి వార్డు మెంబర్ ఉన్నోడు ఇంకేదో ఇంకున్నోడు ఏదో మరి మా లావణ్య ఇలా 15 ఏళ్ల క్రితం 20 ఏళ్ల క్రితం ఎంపీపీ ఉంటే ఏం కాలేదు, ఇది పద్ధతి కాదమ్మా అని సభాముఖంగానే అందట్లా నేను అన్నా. కానీ నేను ఒకటి ఏంటంటే ఆనాటి పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు. ఏదున్నా సమాజంలో గౌరవం ఇవ్వాలి ఎవరికి ఉందయ్యా అంటే గౌరవమే కాదు, డబ్బులు గౌరవం ఏదైనా రాజకీయ నాయకుల తానే డబ్బులు ఉంటాయి, లేకపోతే సినిమా యాక్టర్ల తానే డబ్బులు ఉంటాయి, ఇంకెవరి తాను ఉండయి. వీటికి రెండింటికి కూడా మూల సూత్రం విత్తనం ఏంది అంటే విద్య. కానీ పైసలు ఉండంగానే కాదు, మనం ఇంకా అన్నిట్లలో దేవుడు బాగిచ్చిన విద్య కాడ ఎందుకో మనం చాలా వెనుకబడి ఉన్నాం. ఇంతమంది ఈడుండి చదువు పరిస్థితికి వచ్చే వరకు ఎన్నో 1-2% ఇవాళ మన కులంలో కూడా గ్రూప్ 1 గ్రూప్ 2 10-15 మందికి వచ్చిందని బోరబండ కాడ మల్లేశన్న కూడా చెప్పడం జరిగింది. అందులో కూడా గర్వించదగ్గ విషయం, మీ గ్రామం నుండి ఆ లావణ్య కూతురే గ్రూప్ 1 ఆఫీసర్గా కావడం కూడా అభినందనీయం. ఇంకొక 4 ఏండ్ల నాడు 5 ఏండ్ల నాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఆమె మన ముందు పనిచేస్తుంది. ఒక జిల్లాకు అధికారిగా పనిచేసేటువంటి గౌరవం. రేపు ఒక కలెక్టర్ కుటుంబ సభ్యులు అంటే అన్ని వనరులు కూడా దగ్గరకు వస్తాయి. ఆమె ఆదర్శంగా ఆ అమ్మాయిని, ఆ చిరంజీవిని ఆదర్శంగా తీసుకొని మన పిల్లలను కూడా బాగా చదివిస్తే ఇంకా రాబోయే తరాలకు కూడా మంచిగా ఉంటుంది. ఇవాళ ఒక్కటి నేను అంటా ఉన్నా, భారత రాజ్యాంగం నరేంద్ర మోడీ గారికి అంతే హక్కిస్తుంది. మనకు మామూలుగా మన ఇంటి ముంగట ఊకే పారిశుద్ధ్య కార్మికురాలకు కూడా ఓటు హక్కు అంతే ఇస్తుంది. కానీ ఏపించుకున్నోడేమో అధిపతి అవుతాడు, పాలకుడు అవుతాడు, వేసినోడేమో పాలించబడేటోడు అవుతాడు. ఇంకా చిన్న కులాలల్లా మరి ఎందుకో పరిజ్ఞానం పెరుగుతలేదు. ఇంతమంది ఉండి మన మహేశ్వరం నియోజకవర్గానికి వస్తే ఈడ కూర్చున్న రాయప్ప, నేను మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నప్పుడు 92లో నా ఇంటికే బాగా సాన్నిహిత్యంగా ఉండేది. చిన్న వయసులో సర్పంచ్ అయ్యిండు. కానీ మనకు రేపు మీ మున్సిపాలిటీ కూడా గ్రేటర్ హైదరాబాద్లో కలవడం జరిగింది. ఖచ్చితంగా కుర్మ సోదరులకి ఒక ఆయన ఎవరో ఒకరో ఇద్దరు కార్పొరేటర్ కావాలి. ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో 12, 13 కార్పొరేటర్లు వస్తూ ఉన్నాయి.
కాబట్టి అది కూడా ఎట్లా అంటే, నువ్వు మాకు ఇవ్వకపోతే ఏ రాజకీయ పార్టీనైనా రాష్ట్ర సంఘం తరఫున నేను కానీ మల్లేశన్న కానీ వేదిక మీద ఉన్న పెద్దలం అన్ని రాజకీయ పార్టీలను కూడా కలిసి విజ్ఞప్తి చేస్తాం. మేము మా పార్టీ మీ పార్టీ నుండి మా కులానికి ఇవ్వాలని కులం సంఘం తరఫున పోయి అడుగుతాం. నువ్వు ఆడ మాకు టికెట్ ఇవ్వకపోతే కొడక ఈడ మీ పని చేస్తాం, మేము ఓడగొడతామనే పట్టుదల ఉంటేనే జాతి ముందుకు వస్తుంది. కానీ లేకపోతే ఏమన్నా ఇప్పుడు దశరథ్ అన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్ తీసుకొని కుర్మలకు మీటింగ్ పెట్టినాం రాండ్రి అని ఒక బాటిల్ ఇంత కూర పెడితే తినొచ్చే పరిస్థితికి లాలూచి పడితే జాతి పడదు. కాబట్టి ఏదున్నా అందరు ముక్తం కంఠంతో ఉండి ఒక మహేశ్వరంలో.